జై శ్రీరామ్. కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో, రామనాథ స్వామివారి అనుగ్రహంతో మాస శివరాత్రి కార్యక్రమాలన్నీ కూడా రామేశ్వరంలో అత్యంత వైభవంగా పూర్తయ్యాయి. కాశీ నుండి తీసుకొచ్చినటువంటి గంగాజలమును భక్తుల గోత్రనామాలు రామేశ్వర స్వామివారి సన్నిధిలో చదివి గర్భాలయంలోని సాక్షాత్తు రామేశ్వర జ్యోతిర్లింగానికి అత్యంత భక్తితో అభిషేకం చేయడం జరిగింది. ఇక్కడ మహానుభావులైనటువంటి పూజారులకు కాశీ గంగను ఇవ్వటం జరిగింది. వాళ్ళు తీసుకొని గర్భాలయంలోకి తీసుకొని వెళ్ళి రామనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేశారు. ఉదయం లక్ష్మీ గణపతి రుద్ర దుర్గా నవగ్రహ హోమాలు అత్యంత వైభవంగా పూర్తయ్యాయి. ఆ తర్వాత గంగమ్మ తల్లిని శిరస్సు మీద పెట్టుకొని రామనాథ జ్యోతిర్లింగానికి మంగళ వాయిద్యాలతో భక్తితో ప్రదక్షిణ చేసి స్వామి సన్నిధికి మంగళవాయిద్యాలతో తీసుకొని వెళ్ళటం జరిగింది. గంగమ్మ తల్లిని తీసుకొని వెళ్ళి పూజారులకు అందించడం జరిగింది. వాళ్ళు గర్భాలయంలోకి గంగమ్మ తల్లిని తీసుకొని వెళ్ళి రామనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేశారు. కార్యక్రమం ఎంత వైభవంగా పూర్తయిందంటే 5వ సంవత్సరం అసలు వర్ణనాతీతం, అంత అద్భుతంగా పూర్తయింది. పర్వతవర్ధిని అమ్మవారికి కుంకుమార్చన అత్యంత భక్తితో చేయడం జరిగింది. ఇదంతా కూడా కాశీ విశ్వనాథుడు, కాలభైరవ స్వామివారు, విశాలాక్షి అమ్మవారి అనుగ్రహంతో జరిగాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, పర్వతవర్ధిని అమ్మవారి ఆలయం ఇది. మకర తోరణం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మకర తోరణం అమ్మవారి సన్నిధి నుండి మీకు ఆశీర్వచనాన్ని అందిస్తాను. ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాచ్చోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సహిత రామనాథ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు. మీ మనస్సులోని కోరికలన్నీ కూడా పర్వతవర్ధిని అమ్మవారు, రామనాథ స్వామివారు నెరవేర్చుగాక అని మనస్ఫూర్తిగా రామేశ్వరం నుండి ఆశీర్వదిస్తూ, స్వామివారి అనుగ్రహంతో మనమందరం అక్షయ ఫలితాల్ని పొందాము. కాశీ విశ్వనాథుణ్ణి మరియు రామనాథ స్వామిని ధ్యానిస్తూనే ఉందాము. మహాశివభక్తులు అవుదాము. ఈ యొక్క శివభక్తిని ఇంకా పెంచుకుందాము. 13వ తేదీ సోమవారం పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం. చూడండి ఎంత విశేషమైన రోజు. అటువంటి విశేషమైన రోజున శివుని ఆత్మలింగం గోకర్ణం మహాబలేశ్వర స్వామివారు, ఆత్మలింగం పేరు మహాబలేశ్వర స్వామివారు.
గణపతి ప్రతిష్ఠించాడు ఆత్మలింగాన్ని. అటువంటి ఆత్మలింగాన్ని భక్తుల గోత్రనామాలతో పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రం 13వ తేదీ జనవరి 13వ తేదీ అభిషేకించడం జరుగుతోంది. తర్వాత తామ్రపర్ణి అమ్మవారి కుంకుమార్చన చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమం 13వ తేదీ చేయడం జరుగుతోంది. భక్తులందరూ తప్పకుండా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు గోకర్ణం, కర్ణాటకలోని గోకర్ణం వెళ్ళి పూజలు చేయించుకోవడం అనేది కష్టమైన విషయం కాబట్టి ఈశ్వరానుగ్రహంతో వస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని కూడా తప్పక వినియోగించుకోగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రామేశ్వరంలో రామనాథ స్వామికి నివేదించిన ప్రసాదము, తీర్థము, 22 బావుల జలము మొదలైన ప్రసాదాలన్నీ కూడా మీకు వీలైనంత తొందరగా మీకు అందే విధంగా పంపిస్తాను. ఈ రామేశ్వరంలో చేసినటువంటి ఇన్ని కార్యక్రమాల ఫలితాన్ని ప్రసాదాల రూపంలో మీకు అందించడం జరుగుతోంది. మీరు అత్యంత భక్తితో ప్రసాదాల్ని స్వీకరించండి. మీ పోస్ట్ మ్యాన్కి చెప్పి పెట్టండి. అక్షయ ఫలితాలు పొందండి. ప్రసాదాలు వచ్చిన వెంటనే కళ్ళకు అద్దుకొని 22 బావుల జలాన్ని తల మీద చల్లుకోండి. స్వామివారి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించండి. అమ్మవారి పాదపద్మాలకు అర్చించినటువంటి కుంకుమను చక్కగా ధరించండి. తద్వారా మీకు అక్షయ ఫలితాలు కలుగుతాయి. రామేశ్వరంలో మాస శివరాత్రి రోజు ఇన్ని కార్యక్రమాలు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఫలితం అందుకోవటం అంటే అక్షయ ఫలితాలను అందుకోవటమే. అంతటి విశేష ఫలితాలు అందుతాయి. సమస్త దోషాలు తొలగిపోతాయి. గ్రహ బాధలు అన్నీ కూడా భస్మమవుతాయి. రామనాథ స్వామి మరియు పర్వతవర్ధిని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రామనాథ స్వామికి కాశీగంగతో అభిషేకం అత్యంత వైభవంగా పూర్తయింది రామేశ్వరంలో అని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, ఆనందంతో తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.